మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేయాలని ఎంతో మంది స్టార్ డైరెక్టర్లు మరియు నిర్మాతలు క్యూ కొడుతుంటారు. దాదాపు ఒక దశాబ్దం పాటు సినిమాలకి దూరంగా ఉన్న చిరంజీవి మళ్లీ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో రియల్ ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి చాలా నెమ్మదిగా సినిమాలు చేస్తూ వస్తున్న చిరంజీవి ఈ మధ్యనే కొరటాల శివ డైరెక్షన్లో ఆచార్య సినిమాతో మర్చిపోలేని డిజాస్టర్ను అందుకున్నారు. Mega power star Ram Charan కూడా కీలక పాత్రలో కనిపించిన ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్లకు తీవ్ర నష్టాలను కలిగించింది. ఈ నేపథ్యంలో చిరంజీవి నెక్స్ట్ సినిమాపై డిస్ట్రిబ్యూటర్లు ఏమాత్రం ఆసక్తి చూపించడం లేదు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి హీరోగా మోహన్ రాజా దర్శకత్వంలో గాడ్ ఫాదర్ అనే సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మలయాళంలో సూపర్ హిట్ అయిన లూసిఫర్ సినిమాకి రీమేక్గా ఈ చిత్రం తెరకెక్కనుంది. సత్యదేవ్, నయనతార మరియు సల్మాన్ ఖాన్ ఈ సినిమాలో కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. అక్టోబర్ ఐదున ఈ సినిమా థియేటర్లలో విడుదల కాబోతోంది. విడుదలకు ఇంకా కొద్ది వారాల సమయం ఉన్నప్పటికీ ఈ సినిమాను కొనేందుకు డిస్ట్రిబ్యూటర్లు ముందుకు రాకపోవడం గమనార్హం. ఈ సినిమాకు గాను నిర్మాతలు ఎనభై ఐదు కోట్ల రేషియోను కోరుతున్నారు. కానీ డిస్ట్రిబ్యూటర్లు దీనికి ససేమిరా ఒప్పుకోవటం లేదు. ఒకవేళ డిస్ట్రిబ్యూటర్లు ముందుకు రాకపోతే నిర్మాతలే ఈ సినిమాని స్వయంగా విడుదల చేసే పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది.